పట్టుకోరా నువ్వు, వీళ్ళంతా పట్టుకున్నారు కాబట్టి ఆయన పట్టుకోలే. కామేషన్ స్ట్రిక్ట్గా ఉంటాడు. సుబ్బు సుబ్బు పట్టుకోలేదు, ఇద్దరు పట్టుకోలేదులే. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి మరి పదమూడవ తారీఖు ఈ రాష్ట్రంలో జరిగిన సాధారణ ఎన్నికల్లో ఏ విధంగా అయితే అరాచకాలకు పాల్పడ్డారో, అధికారంలో ఉన్నటువంటి వైసీపీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మరి ఏ విధంగా అరాచకం పాల్పడ్డాడో మీడియాలో కానీ అన్నిట్లో కూడా చూడడం జరిగింది. మరి ఒక శ్రీకాళహస్తి నియోజకవర్గంలోనే పెద్ద ఎత్తున అరాచకానికి పాల్పడడం జరిగింది. ఆ యొక్క రేణిగుంట మండలం మల్లవరం బూత్ వద్ద బీసీ వర్గానికి చెందినటువంటి చిన్నారెడ్డి మీద దాడి చేయడం చాలా దారుణం, అది దుర్మార్గమైనటువంటి చర్య అది. అదేవిధంగా దుగ్గపేరులో తెలుగుదేశం కార్యకర్తల మీద వైసీపీ వారు ప్రచార సందర్భంగా దాడి చేయడం, మరి అదేవిధంగా అక్కుర్తిలో బీసీ వర్గాల మీద వైసీపీ వారు తెలుగుదేశం కార్యకర్తల మీద బీజేపీ వారి మీద దాడి చేయడం, మహాకూటమి దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేయడం, దాన్ని తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీకాళహస్తి నియోజకవర్గం తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కూటమి అయినటువంటి ఎన్డీఏ కూటమి శ్రేణులు ఇబ్బంది పెట్టడం, ఎక్కడికక్కడ అడ్డుకోవడం, ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టడం. మరి మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రగిరి మరి బ్యాలెట్ బాక్సుల పరిశీలనకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి సీనియర్ నాయకులైనటువంటి నాని గారి మీద ఏ విధంగా నూట యాభై మంది రౌడీలు కత్తులు కర్రలు రాడ్లు తీసుకొని ఎంత దుర్మార్గంగా హత్యా ప్రయత్నం చేశారో, అక్కడ ఉన్నటువంటి గన్మ్యాన్ ఏ విధంగా గాయపరిచారో, నాని గారిని ఏ విధంగా గాయపరిచారో మనమంతా కూడా చూసాం. ఆ నాని గారి మీద దాడిన దాడిని తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీకాళహస్తి నియోజకవర్గం తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో పరిపాలన అటకెక్కింది, పూర్తిగా నాశనం అయిపోయింది. విధ్వంసంతో పరిపాలన సాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన అధికారంలోకి వచ్చిన ఏడు రోజులకి విధ్వంసం అని చెప్పి మరి ఈరోజు ఆటవిక పాలన తలదన్నే విధంగా, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, అభ్యర్థులకు రక్షణ లేకుండా, ఓటర్లకు రక్షణ లేకుండా, ఓట్లను కొల్లగొట్టే దాంట్లో, ప్రలోభాలు పెట్టే దాంట్లో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడడం, దుర్మార్గమైనటువంటి అవినీతి డబ్బును పంచే ప్రయత్నం చేయడం, దీన్నంతా కూడా ప్రజలు పెద్ద ఎత్తున తిప్పికొట్టడానికి రేపు రాబో కౌంటింగ్లో వీళ్ళకి తిలోదకాలు ఇచ్చి ఇంటికి పంపే కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రజలు తీసుకున్నారు. దానికి నిదర్శనమే ఎనభై ఒక్క పర్సెంట్ పై చీలకు పోలింగ్ అవ్వడం, ఉద్యోగుల ఉద్యోగులంతా కూడా ఏకోన్ముఖంగా ఆ యొక్క ఎన్డీఏ తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని మద్దతు ఇవ్వడం నిదర్శనమని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నాం. నాని గారి మీద దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దానికి సమాధానం చెప్పాల్సిన కలెక్టర్ మరి ఆర్డీఓ ఏవైతే నిశాంత్ రెడ్డి ఇచ్చిన రిపోర్ట్ని తూచా తప్పకుండా మరి ఎక్కడ అలాంటి దాడులు జరగలేదని చెప్పి, మరి కేవలం ఉద్రేకాలు రెచ్చగొట్టారని చెప్పి రిపోర్ట్ని ఇవ్వడం ఎంతవరకు సమంజసమని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. పరిగణలోకి తీసుకొని బెషరత్తుగా వారిని సస్పెండ్ చేయాలా లేదా విధుల నుంచి తప్పించాలా, ఎన్నికల కౌంటింగ్ సజావుగా జరగాలంటే ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి కలెక్టర్ని తప్పించాల్సిన బాధ్యత ఉందని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తాను.